ఏపీలో అరాచక, అవినీతి పాలన నడుస్తోందన్నారు ఎమ్మెల్యే బుచ్చేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఎన్నికల ముందు నూట నలభై మూడు హామీలిచ్చి వెన్నుపోటు పొడిచారని మండిపడ్డారు. ప్రకాశం జిల్లా దర్శి వైసీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినోత్సవం నిర్వహించారు. వైసీపీ పట్టణ కార్యాలయం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే buchepalli siva prasad reddy ర్యాలీ తీశారు. ఎంఆర్ఓ ఆఫీస్కు చేరుకుని తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. గతంలో ఇచ్చిన హామీలన్నింటినీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెరవేర్చారని, సంక్షేమ పాలన అందించి మహిళలు, కార్మికులకు అండగా నిలిచారని శివప్రసాద్ రెడ్డి గుర్తు చేశారు. ఇక కూటమి సర్కార్ ఏడాది పాలనలో ప్రజలు ఓట్లేస్తే వారు అన్ని మోసాలు చేశారంటూ మండిపడ్డారు. అమ్మఒడి ఇస్తామంటూ పిల్లల్ని, రైతు భరోసా ఇస్తామంటూ రైతులను, ఉచిత బస్సు ఇస్తానంటూ మహిళలని వెన్నుపోటు పొడిచారని మండిపడ్డారు ఎమ్మెల్యే buchepalli sivaprasad reddy.
ఈ అరాచక అవినీతి వెన్నుపోటు ప్రభుత్వం మీద నిరసనగా రాష్ట్రం మొత్తం మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ పిలుపు మేరకు ఊరు వాడ మహిళలు కానీ బడుగు బలహీన వర్గాలందరూ పేదవాళ్ళందరూ బయలుదేరి ఈరోజు ర్యాలీగా వచ్చేసి ఎంఆర్ఓ ఆఫీసులో రిప్రజెంట్ జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు సూపర్ సిక్స్ హామీలతో పాటు సుమారుగా నూట నలభై మూడు హామీలు ఇచ్చి ఎలక్షన్లు అయిన తర్వాత నేను హామీలు నెరవేర్చలేదని చెప్పేసి ప్రజలను మాత్రం వెన్నుపోటు పొడుస్తాము, హామీలు మాత్రం నెరవేర్చడం నా వల్ల కాదు, ఖజానా మొత్తం ఖాళీ అయిందని చెప్పేసి అబద్ధం మాటలు చెప్పేసి ఎలక్షన్లప్పుడు ఓట్లు వేయించుకొని ప్రజలను వెన్నుపోటు పొడిచిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి సభలో తెలియజేస్తున్నా. ఎందుకంటే గతంలో జగన్మోహన్ గారు ఉన్నప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చాడు. ఈ రాష్ట్రంలో ఇప్పుడు సంవత్సరం అయినప్పటికీ సుమారుగా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజలకి హామీలు నెరవేర్చకుండా విలాసవంతంగా బతుకుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి. ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా అమ్మఒడి మేమందరం పదిహేను వేల రూపాయలు ఇస్తే ఇప్పుడు ప్రతి ఇంటికి ఎంతమంది పిల్లవాళ్ళు ఉంటే ఇంతమంది ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమంది ఉన్నా పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి హామీలు నెరవేర్చకుండా సంవత్సరం అయిపోయింది. మళ్ళా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఒక్కో పిల్లవాడికి సుమారుగా ముప్పై వేల రూపాయలు ఇవ్వాల్సిన హామీ ఇచ్చారు. హామీలు నెరవేర్చాలి. ఆ హామీలు నెరవేర్చకుండా అమ్మ ఒడికి.